భూమి చెర్రీల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇద్దరు పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటే శరత్చంద్ర, నక్షత్ర, అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే గగన్ ఆఫీస్కి వెళ్లకుండా పెళ్లి చూడడానికి మండపం దగ్గరికి వస్తాడు. అయితే ఎవరికంటా పడకుండా దూరం నుండే భూమి చెర్రీని చూసుకుని చాలా సంతోషపడుతూ ఇంకోవైపు బాధపడుతూ ఉంటాడు. అయితే అప్పుడే అటుగా మీరా వెళ్తూ ఉంటుంది. మీరా వస్తుందని గగన్ ముఖం చాటేసుకుంటూ ఉంటాడు. అయితే మీరా గగన్ని చూసేసి, గగన్ ఎందుకు నువ్వు ఈ పెళ్లికి వచ్చావు అని మీరా నిలదీస్తూ ఉంటుంది. పిలవని పెళ్లికి వచ్చి పెళ్ళిళ్ళు ఆపేసే వంశమా మీది అని మీరా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు గగన్ దండం పెడుతూ, చిన్నమ్మ నేను పెళ్ళి చెడగొట్టడానికి రాలేదు, చూసి వెళ్దామనే వచ్చాను. నేను వచ్చింది వదులుకున్న అమ్మాయి పెళ్లి కోసం కాదు చిన్నమ్మ, నా తమ్ముని పెళ్లి కోసం వచ్చాను, చూద్దామనే వచ్చాను అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో మీరా ఏమీ మాట్లాడలేకపోతుంది. బాబు మాంగళ్యధారణ కానివ్వు అని పంతులు గారు చెప్పడంతో ఇక చెర్రీ మంగళసూత్రం తీసుకోగానే భూమి మరింత ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఇదంతా దూరం నుండే చూస్తూ ఒకవైపు చెర్రీ పెళ్ళి అని మరోవైపు ప్రేమించిన అమ్మాయి పెళ్లి పూర్తయిపోతుంది అని బాధపడుతూ ఉంటాడు. చెర్రీ తాలిబొట్టు తీసుకోగానే భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. భూమి వెనకాలే నక్షత్ర నిలబడి ఉంటుంది. ఇంకా చెర్రీ తాళి తీసుకొని భూమి మెడ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంకా గగన్ ఇదంతా చూడలేక తలదించుకుని ఏడుస్తూ ఉంటే పెళ్లిపీట మీద కూర్చొని ఉన్న భూమి కూడా బాగా ఏడుస్తూ ఉంటుంది.